హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది ఏలూరులోని తూర్పు వీధి అమ్మవారిని ఇవాళ ఈ ఈ భూమి భూమి మీదకి ఆహ్వానించడం జరిగిందండి. ఈ అమ్మవారిని పది సంవత్సరాల క్రితం చెరువులో పెడతారండి. ఆ చెరువులోంచి ఇవాళ ఈ అమ్మవారిని డప్పు వాయిద్యాలతోటి, కోలాటం కోలాటాలతోటి వెళ్ళి తీసుకుని వచ్చారండి. ఇవాళ అమ్మవారిని తూర్పు వీధి మేడలలో పెట్టడం జరిగిందండి. ఇంగండి చూడండి, అమ్మవారి ముగ్గు ఎలా వేసింది. ఇదిగోండి, అమ్మవారిని చెరువులో నుండి భూమి మీదకి ఆవాహన చేయుట, ఏలూరు గంగానమ్మ జాతర మహోత్సవం అండి ఇదంతా కూడా కోలాటాలతోటి. చూడండి, ఇది లక్ష్వారపేట గంగానమ్మ తల్లి అండి. గంగానమ్మ తల్లి విగ్రహం అండి. ఈ ఈవిడేనండి లక్ష్వారపేట అమ్మవారి ఈవిడ.
నేను మీ లక్ష్మీవరపేట గంగానమ్మని. రెండు వేల ఇరవై ఆరు జాతరలో భాగంగా ఈ నెల మూడో తేదీన భక్తులందరూ కలిసి అంగరంగ వైభోగంగా ముడుపు కట్టడం జరిగింది. జనవరి పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఆరు గంటలకు డప్పులు, మంగళవాయిద్యాలు, మేళతాళాలు, శక్తివేషాలు, కోలాటం, కోయ నృత్యాలు, బాణసంచారాలతో అట్టహాసంగా ఊరేగింపుగా ఒక పగలు ఒక రాత్రి గ్రామ సంచరించి లక్ష్మీవారపేట గంగానమ్మ గుడి దగ్గర ఏర్పాటు చేసిన మేడ మేడలలోకి ప్రవేశిస్తాను. లక్ష్మీవరపేట ప్రజలందరూ నా జాతరను ఘనంగా జరిపి మా ఆశీస్సులు పొందండి.